జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి మాట వినుట. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి దైవ సేవకుల కొరకు, సేవకురాల కొరకు ప్రార్థన చేయండి. మరి అలాగే ఎంతోమంది యవనస్తుల కొరకు ప్రార్థన చేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ సబ్జెక్టులు ఇంకా ఉన్నాయి, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాబట్టి నా మాటలు విని ప్రతివాడు చేయువాడు బుద్ధిమంతుడు పోలి ఉండును, నా బండ మీద తన ఇల్లు కట్టుకున్నట్టు బుద్ధిమంతుడు పోలి ఉండును. కాబట్టి నా మాట విన్న చేయువాడు అంటే నా మాట విని చేయనివాడు ప్రతి ఒక్కడు బండ మీద ఇల్లు కట్టుకున్నట్టు బుద్ధిమంతుడు పోలి ఉంటాడని ఈ దినం ఈ లేఖనం మనకు సెలవిస్తుందండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ దినము ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, బుద్ధిమంతుడు ఆయన మాట చెప్పని నడుచుకున్నవాడు బండ మీద ఇల్లు కట్టుకున్నట్టుగా ఉంటాడు, బుద్ధిమంతుడు పోలు ఉంటాడు. మరి మనం బుద్ధిమంతులుగా ఉన్నా బుద్ధిహీనులుగా ఉన్నామా? ఈ దినం చూద్దాం. దేవుడి మాట విని ఆ ప్రకారంగా నడుచుకున్నవాడు ఎలా ఉంటాడంట? బండ మీద ఇల్లు కట్టినట్టు. అంటే ఇప్పుడు మనకి విశ్వాసం ఉందండి, బయట ఎలాంటి ఎన్ని జరిగినా మనకి అవిశ్వాసంలో పడిపోమాట. సపోజ్ ఇప్పుడు థైలాండ్లో భూకంపం వచ్చిందండి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ కూడా మరొక ప్రాంతం తరలించడం జరుగుతుంది. మరి అంతేకాదు, అక్కడ వారు చాలా భయకాంతులు అయ్యారు. పక్క అంటే పక్కన ఇంకొక తడి ప్రాంతం ఉంది, థైలాండ్ పక్కన ఇంకొక ఊరు ఉంది. ఆ ఊరికి వస్తుందేమో అని ఆ ఊరు కూడా ఖాళీ చేయించారు. అదే నిజమైన క్రైస్తవుడు అనుకో, నా పక్కన వెయ్యి మంది పడినా ఈ పక్కన పదివేల మంది పడినా నాకు భయమేమీ లేదు, నేను కదల్చపడను, నా విశ్వాసం నా దేవుడు నన్ను కాపాడుతాడని విశ్వసిస్తారు. వాక్యం వింటున్నాం కదా, మరి వాక్యం ప్రకారంగా మన చుట్టూ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ధైర్యం కలిగి ఉండాలన్నమాట. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ధైర్యం కలిగి ఉండాలి. ఈ క్షణం ప్రాణం పోస్తే ప్రభు వల్ల కళ్ళు తెరిచేవాడుగా ఉండాలి. ఈ క్షణం ప్రభు వస్తే ఆయనతో పాటు కొనిపోయేవారుగా ఉండాలి. మనలో గాబరా ఉండకూడదు. ఎక్కడైనా ఏమైనా జరుగుతున్నప్పుడు మన కుటుంబంలో ఎవరినైనా కోల్పోయినప్పుడు, మన పరిస్థితులు తారుమారులు అయినప్పుడు మనం తారుమారులు అయిపోకూడదు. పరిస్థితులు తారుమారులు అయినా పర్వాలేదు, కానీ మనం ఎలా ఉండాలి? బుద్ధిమంతుడు పోలి తన బండ మీద ఇల్లు కట్టుకునేవాడుగా ఉండాలి, క్రీస్తు బండ మీద. మరి క్రీస్తు బండ మీద ఇల్లు కట్టుకుని ఉన్నామా? అయ్యో మేము బుద్ధిమంతుని పోలున్నామండి, మేము క్రీస్తు బండ మీదే ఉన్నామంట. నువ్వు క్రీస్తు బండ మీద ఉన్నావు కరెక్టే, మరి శ్రమలు వచ్చినప్పుడు ఎందుకు జారిపోతున్నావు? మరి కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు కుంగిపోతున్నావు? మరి నీకు ఎక్కడైనా ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు? ఆలోచించు. బుద్ధిమంతుడివేనా, బుద్ధిమంతురాలువేనా? ఈ దినం దేవుడు అడుగుతున్నాడు, నేను అడగట్లేదు సుమా. మనం క్రీస్తు బండ మీదే కట్టుకుంటే, సంపూర్ణమైన విశ్వాసం కలిగి లోతుగా ఉంటే కనుక మనం ఎలాంటి పెనుతుపాలైనా సరే కదల్చిపడవండి, కదల్చిపడం. ఉదాహరణకి చెప్పాలంటే మనకి నిరీక్ష ఆధారం ఎవరండి? దేవుడే. ఆయనే ఆధారమై ఉన్నాడు కాబట్టి మనకి హృదయంలో సమాధానం, నెమ్మది కలుగుతుందండి. ఉదాహరణకి చెప్పాను కదండి, ఉదాహరణకి ఇప్పుడు మనం మనం చుట్టూ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు చేయవలసిన ప్రయత్నం అంతా మనకు చేస్తున్నారు. మన చుట్టూ ఎంతమంది డాక్టర్లు ఉన్నాయి, ఎన్ని బంధువులు ఉన్నాయి. దేవుడు కృప లేకపోతే, దేవుడి మీద మనకి విశ్వాసం లేకపోతే అక్కడ ఆపరేషన్ సక్సెస్ అవుతుందా? అవ్వదు. ముందు నీ విశ్వాసం కావాలి, దేవుడి కృప కూడా కావాలి. ఎంతమంది డాక్టర్లు ఎన్ని వైద్యాలు చేసినా అతడికి స్వస్థత రాకపోతే వేస్టే కదా. డాక్టర్లు డాక్టర్లు కూడా ఒక మాట చెప్తారు, ఒక హోల్డ్ వాడతారు వాళ్ళు డాక్టర్స్ కూడా. మేము చేయవలసిన ప్రయత్నం అంతా చేస్తామండి, ఇంకా పైన దేవుడే చేయాలి అంటారు కదండి. ట్రీట్మెంట్ వాళ్ళు చేయవలసినంత చేస్తారు, పైన ఏం చేయాలి? దేవుడు చేయాలని అంటారు. అంటే డాక్టర్ల మాలో అంటే ఏమీ లేదు, చేయవలసినంత పరమ తండ్రి చేయాలని చెప్తారండి. హల్లెలూయా. వైద్యం అంతా కూడా ఏర్పరిచింది దేవుడే కాబట్టి స్వస్థత అన్నది ఆయన పొందిన దెబ్బల వల్లే మనకు కలుగునండి. ఆయన పొందిన దెబ్బల వల్లే. నీవు ఈ మాటలు వాక్యములే వింటావు, చదువుతావు, ధ్యానిస్తావు, కానీ ఆ సమస్య నీకు ఎదురైనప్పుడు విశ్వాసాన్ని కోల్పోతావు. ఇక్కడ ఏం చెప్తుందండి? నా మాట చెప్పు విన్నవాడు అంటే ఇది పోలుకొని నా మాట విని గైకొని మరి నడుచుకున్నవాడు ఎలా ఉంటాడంటే బుద్ధిమంతుడు పోలి, బండ మీద ఇల్లు కట్టుకున్నట్టు బుద్ధిమంతుడు పోలి ఉంటాడంట. నేను ఒక దైవ సేవకుడు చెప్తూ విన్నా అనమాట. ఎలా అంటే అలా వచ్చినప్పుడు ఒకడు వస్తుందంట, చిత్రం గీశారంట. మరి చిత్రపటాలు చూడడానికి అవార్డులు ఇవ్వడానికి వెళ్తారు కదండి, డిజైన్స్ డ్రాయింగ్ చూస్తారు కదా కొంతమంది, ఎవరి డ్రాయింగ్ ఎంత బాగుంది దానికి అవార్డులు ఇస్తారు. అవార్డులు కొంతమంది పేమెంట్ ఇస్తారు, దానికి కావాల్సిన బహుమానాలు ఇస్తారు అతను ఆ పెయింటింగ్ నచ్చితే. అలా ఒక చిత్రకారుడు పెయింటింగ్ వేసాడంట. ఈ పెయింటింగ్ వేసిన వ్యక్తికి చేతులు లేవు, కాళ్ళు లేవు, నోటుతో వేసాడు. ఎలాంటి చిత్రం వేసాడంటే అక్కడ రకరకాల చిత్రాలు ఉన్నా సరే ఈ చేతులు కాళ్ళు లేని వేసిన చిత్రమే అందరికీ ఆకర్షించబడిందండి. అది ఎలాగంటే అలలు వచ్చి కొడుతున్నాయి. ఒక కొండ ఉంది, కొండ గృహలో ఒక పిచ్చుకుంది. ఆ పిచ్చుకని దాటుకుని మరి కూడా కెరటాలు కొడుతున్నట్టుగా మరి వేసాడు. దానికి అర్థం ఏంటని అక్కడ వాళ్ళందరూ అడుగుతుండగా అతడు చెప్పిన మాట చూడండి, మన సముద్రానికి వెళ్ళినప్పుడు అలలు పైకి లేచి కొడితే మనకి భయం అనిపిస్తుంది. ఆ కొండ గృహలో ఆ బండ సందులో ఆ పిచ్చుకుంది చూడండి, దానికి ఏ భయము లేదు. అది అంటుంది, మీరు ఎంత కొట్టుకుంటారో కొట్టుకోండి, నేను బండ సందులో నిలిచిపోయాను, బండలు నన్ను కదలచ్చులవు, నీవు నన్ను కదలచ్చులవు, నేను క్రీస్తు బండలో ఉన్నట్టుగా అది సాక్ష్యమిస్తుందని చెప్పాడంట చిత్రపత్రుడు. అతనికి చాలా అవార్డు వచ్చింది, అవార్డు వచ్చింది. ఇది చాలామంది దైవ సేవకులు ఈ హోల్డ్ వాడారు, చాలామంది కూడా చెప్పారు. నేను ఆ మాట విన్నప్పుడు నిజమే కదా, ఇదే కదా బుద్ధిమంతుడు పోలింది, మత్తయి సువార్తలో ఉంటుందిలో ఉంది కదా ఈ మాట, లోకాలో కూడా ఉంటుంది కదా ఈ ఉపమానం అనుకున్నాను అప్పుడులో. అలాగా మనం పరిస్థితులు ఎలా వచ్చినా సరే బండ సందులో నిలిచిపోవాలి. బండ సందు అంటే ఎవరు? క్రీస్తు బండ. ఆయన సందుల్లో మనం ఉంటే ఎలాంటి అలలు కూడా మనల్ని ఏమీ చేయలేం. నెమ్మదిగా ఉండాలి. చిన్న పిచ్చుకండి, చేత్తో చిన్న పిల్లడు పట్టుకున్నా సరే ప్రాణం విడిచిపెట్టే ఆ చిన్న పిచ్చుకకే అంత నిరీక్షణ, మరి విశ్వాసం, సృష్టికర్త మీద అంత నమ్మకం ఉంటే ఆరు అడుగులు ఎంతో ఉంటున్నాం, ఐదున్నర అడుగులు, మూడున్నర అడుగులు ఇంత దేహం కలిగి ఉంటున్నాం. మనకు మాట ఉంది, వివేచన ఉంది, మరి నో సంతో పక్షులకు సంతోషం ఉందా? ఎప్పుడు కిలకల కిలకలు ఆడుతూనే ఉంటాయి కదండి. మనకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా సరే దేవుడి మాట ఆలకించం, నిరీక్షించడం, విశ్వాసం ఉంచలేం. నోరు లేని పక్షులకు ఉన్నాయండి విశ్వాసం, నిరీక్షణ. వాటికి మరొక లోకం లేదు, మరొకటి లేదు వాళ్ళకి. మనకి రెండు జీవాలు ఉన్నాయి మనకి. ఎలాగంటే ఇది లోకం, ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నాం. చనిపోతే మన క్రియలను పెట్టి పరలోకం చేరతాం మంచి అయితే, లేదంటే నరకానికి వెళ్తాం. మనకు రెండు ఉన్నాయి. కానీ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశులకు ఒకటే. అవి ఎంతకాలం బ్రతికితే బతకడం, చనిపోవడం అంతే. కానీ మనకు రెండు ఉన్నాయి. ఈ రెండు ఉండి కూడా మనకి వివేచన లేకుండా, దేవుడి మాట వినకుండా పక్కదారి పడుతున్నాం. ఎంతకాలం నువ్వు వినకుండా ఉంటావు దేవుడి మాట ప్రకారంగా? దేవుడు నీకు చెప్తున్నాడు, విశ్వాసం కలిగుండు. ఆ పక్క పరిస్థితులు ఈ పక్క పరిస్థితులు నీకు అనవసరం. నీ పక్షాన్ని నేను నిలుచున్నాను, నువ్వు నా మీద ఆధారపడి ఉండు, నువ్వు నా మీద బండ ఇల్లు కట్టుకో, బుద్ధిమంతుని పోలు ఉండు అని దేవుడు చెప్తున్నాడు. మరి ఆ బుద్ధిమంతుని పోలు ఉంటున్నావా మనం?
ఉన్నామా? ఒక్కసారి మనకు మనమే ఈ దినం పరీక్షించుకుందామే. కీర్తనకారుడు ఇలా చెప్తున్నాడండి, ఆ దేవుడే మాట్లాడుతున్నాడు. మన తల ఎంటుకలు కూడా లెక్కించబడుతున్నాయంటండి. హలే దేశంలో ఉన్న ఆర్థిక సమస్యల కోసమనే కానీ, ప్రపంచంలో ఉన్న తెగులు చుట్టుముట్టలు వచ్చినా కానీ, ఉద్యోగం వల్లనే కానీ, నాకు మరణకరమైన రోగం వచ్చినా కానీ, నేను దేని వదలనా కూడా నేను కదలచ్చపడను. నా పక్షాన నా క్రీస్తు ఉన్నాడు, నా యేసయ్య ఉన్నాడు అని నువ్వు చెప్పగలవా ఈ మాట? దేవుడు అడుగుతున్నాడు ఈ దినం నిన్ను. నువ్వు చెప్పాలి, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నన్ను దీవిస్తాడని నీవు చెప్పాలి ఈ మాట. హల్లెలూయా. నా దేవుడు గొప్పవాడు. ఒకవేళ పిల్లలు తప్పు చేసినప్పుడు మూర్ఖత్వంగా ఉండి, మాట వినని వారుగా ఉండి, పెంకితనంగా ఉండి, సమస్యలు పోయినా, వాళ్ళ గాయాలు కొని తెచ్చుకున్న గాయాలు పాలై సరి చేసుకునేవాడు మన దేవుడండి కదండి. మన పిల్లల చూడండి భయం చెప్తామా, అలా మనకు కూడా భయం చెప్పి ఆయన దారిలో తెచ్చుకుంటాడు. ఎప్పుడైతే ఆయన దారిలోకి తెచ్చుకుంటాడో నువ్వు ఆయన మాట గైకొనుకోవాలి. ఇన్ని రోజులు పెంకిదానిగా ఉన్నావేమో, పెంకివాడిగా ఉన్నావేమో, మొండిగా ఉన్నావేమో, లేకపోతే బుద్ధి నువ్వు బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తూ ఉన్నావేమో, ఈ రోజైనా ఆయనలోకి రా. ఆయనలోకి వచ్చి నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తానన్న మాట నీవు పలకాలి. హల్లెలూయా. అదే నీ వైఖరంగా ఉండాలి. ప్రియా నా సహోదరుడా, సహోదరాలా, నా స్నేహితులారా, ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో చెప్తున్న మాట అదే నీ విశ్వాసం అవి ఉండాలి. నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తాం ఏదైనప్పటికీ కూడా. చూడండి, పడగల ప్రేమైన పాస్టర్ గారు ఆయన ప్రభునందు నిద్రించారు. తన కుటుంబ సభ్యులు బూస్గా తన్ని మరి సమాధి పెట్టి కార్యక్రమంలో అందరూ ప్రేయర్ చేస్తుంటే తన బిడ్డ పాట పాడింది. ఈ స్థితిలో కూడా నేను ఆమెను మహిమపరుస్తాను. తండ్రి శవం పట్టుకొని తన భార్య అంది, ఎవరైతే చంపారో మేము వారిని ఏమన్నాం, దేవుడే చూసుకుంటాడు. ఆయన పరిచర్య ఆగకుండా ప్రార్థన చెయ్యండి, ఇది ఇంకా కొనసాగాలని ఆమె చెప్పిందండి. హల్లెలూయా. అదేండి కదలచ్చపడలేని విశ్వాసం, కదలచ్చపడలేని విశ్వాసం. బుద్ధిమంతులు పోలి ఉందండి ఆ సేవకుల కుటుంబం, బుద్ధిమంతులు పోలి ఉంది. క్రీస్తు బండ మీద కట్టబడిన సేవ సేవకుల కుటుంబం అండి. తన తల్లి అలాగే చెప్పింది, తన భార్య, తన కడుపును పుట్టిన బిడ్డలు అదే మాట చెప్పారండి. అంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నారండి. హల్లెలూయా. దేవుని మనం అడుగుతాం, మనకి ఏం చేశారు, ఇది చేశారు, అది చేశారు, నాకేం చేశాడు దేవుడు, ఏం చేశాడు? మరొక దినం ఇవ్వడమే దేవుడు గొప్పతనం అది కదండి. అది దేవుని పెట్టి మనకు గొప్పతనం వస్తుంది. శ్వాస పీస్తున్నామంటే దేవుడు గొప్ప. ఏ క్షణమో తెలీదు. గాలి లాంటి వారు మనం, గాలిలో నీటి బుడగ లాంటి వారు, ఆవిరి లాంటి వారు మనం. ఎప్పుడు కనుమరుగైపోతామో మనకే తెలీదు.
మనకి దేనికి గ్యారంటీ లేదు. ఎందుకు మనకి ఇప్పటికైనా ఈ ఉన్న ఈ కొద్ది సమయంలో దేవుడి మాట లోబడి ఆయన పోలి నడుచుకుంటూ క్రీస్తు బండ మీద కట్టుకుంటాం మన ఇల్లు. హల్లెలూయా. క్రీస్తు బండ మీద స్థిరమైన విశ్వాసంతో నువ్వు కడుతున్న నీ ఇల్లును ఎలాంటి తుఫాన్లు వచ్చినా నువ్వు కూలిపోవు. మరి అలాగా అంత స్థిరముగా ఉండాలని ఉండాలంటే దినదినము నువ్వు వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన మాటలకి నువ్వు విధేయత చూపిస్తూ ఉండాలి. వెడతెరక్క ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఆయనతో సావాసం కలిగి ఉంటేనే నువ్వు ఆ బండ మీద ఇల్లు కట్టుకున్నట్టుగా ఉంటావు. పరిస్థితుల మీద ఆధారపడకు, ప పరిస్థితులను చూడకు. నీ జీవితకాలం అంతా యెహోవాని సృష్టించు, ఆయన ఆరాధించు. ఆయన ఒక్కడే నువ్వు ఆరాధించడానికి అర్హుడు అని గుర్తించు. ప్రార్థించడం వల్ల, వాక్యం చదవడం వల్ల నువ్వు విశ్వాసం నీలో ఒప్పందవుతుంది, పరిశుద్ధతలో జీవిస్తావు. అంతేకాదు బలాన్ని పొందుకుంటావు. అంతం వరకు నిరీక్షణ విడిచిపెట్టు, ఆయనలో స్థిరముగా ఉండు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.